ప్రియమైన తెలంగాణ ప్రజలారా, అనేక దశాబ్దాల కలలు నెరవేరి మరో దశాబ్దం అంటే పది సంవత్సరాలు దశాబ్ది వేడుకలు జరుపుకున్న సందర్భంగా తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ అవతరణ దినోత్సవ శుభాకాంక్షలు. ముఖ్యంగా ప్రియమైన ప్రజలారా, తెలంగాణ రాష్ట్ర సాధన ఉద్యమము అంతకంటే ముందు జరిగిన తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం, ఆ తర్వాత ప్రత్యేక రాష్ట్ర సాధన ఉద్యమం, ఆ తర్వాత రాష్ట్ర సాధన ఉద్యమాన్ని కాంగ్రెస్ సర్కార్ ఆనాటి మర్రిచెన్నారెడ్డి నాయకత్వంలోని ఉద్యమాన్ని అణిచివేసి లొంగ తీసుకొని దాన్ని వాయిదా వేస్తే మళ్ళీ తిరిగి ధిక్కార స్వరాన్ని వినిపించి తొంభైవ దశాబ్దంలో తొంభైవ దశకంలో తెలంగాణ ప్రజలు ప్రధానంగా విప్లవ ప్రజా సంఘాలు తెలంగాణ నినాదాన్ని భుజానికి ఎత్తుకొని మళ్ళీ సజీవంగా తెలంగాణ రాష్ట్ర సాధన ఆకాంక్షని ముందుకు తీసుకొచ్చినాయి. ప్రధానంగా మే సెవెంటీన్త్ కామ్రేడ్ అయినటువంటి మే సెవెంటీన్త్ కామ్రేడ్స్గా ఎక్కువ ఉనికిలో ఉన్నటువంటి కామ్రేడ్ మారోజు వీరన్న విప్లవ శిబిరంలోనే ఒక నూతన చర్చకు దారితీసి ఆత్మగౌరవ పోరాటాలని, స్వయం గౌరవం, సామాజిక న్యాయం, రాజ్యాధికారం పేరుతో జరుగుతున్నటువంటి పోరాటాలలో కేవలం కుల స్వయం గౌరవమే కాదు, ఆ ప్రాంతీయ ప్రజాస్వామిక పోరాటాలను కూడా స్వయం గౌరవ పోరాటాలతో మేళవించి తెలంగాణ కావాలి, తెలంగాణలో దళిత బహుజన ప్రజారాజ్యం రావాలనే కాంక్ష ఆకాంక్షతోని తెలంగాణలో ఒక ఉవ్వెత్తున జై తెలంగాణ అనడానికి భయపడుతున్న రోజులలో తెలంగాణ నిలదీస్తే కర్కశంగా కాల్చబడుతున్నటువంటి కమ్మ రెడ్డిల పాలనలో తెలంగాణ కోసం ధిక్కార స్వరాన్ని వినిపించి అణగారిన వర్గాలు ప్రధానంగా శ్రామిక కులాల, చేతి వృత్తుల, ఉత్పత్తి సేవా కులాల యొక్క ప్రజల్ని ఒక సైనికులుగా తీర్చిదిద్ది తెలంగాణని ఒక నినాదంగా కాకుండా రాష్ట్రంగా కాకుండా ఒక సమర నినాదంగా తీర్చిదిద్దినటువంటి అనేక మంది విప్లవ ప్రజా సంఘాల అమరుల త్యాగ ఫలితం తెలంగాణ రాష్ట్ర స్థాన సంబంధించినటువంటి విస్తృత ప్రజాబాహుళ్యంలో వెళ్ళినటువంటి తెలంగాణ రాష్ట్ర కాంక్ష. తర్వాత గౌరవ కేసీఆర్ గారి నాయకత్వంలో దీనికి ఒక రాజకీయ పరిష్కారాన్ని పార్లమెంటు ద్వారా పార్లమెంట్లో బిల్లు ప్రవేశపెట్టి పెట్టించే విధంగా మొత్తం తెలంగాణ ప్రజల్ని, సకల జనుల్ని, సబ్బండ సామాజిక వర్గాల యొక్క ఉద్యమాల్ని ఒకే తాటి మీద తీసుకొచ్చి దానికి ఒక చుక్కానిలాగా నిలబడి కేసీఆర్ గారి నాయకత్వంలో ఆ పోరాటాలను విడివిడిగా ఉన్నటువంటి మొత్తం ప్రజా రాసులకి, ప్రజా బాహుళ్యాలకి, అంటే అప్పటికి విప్లవ శిబిరం నుంచి వచ్చినటువంటి నాయకత్వము ఓ రకంగా కమ్మదొరైనటువంటి చంద్రబాబు పాలనలో కర్కశమైనటువంటి అణచివేతకు గురై ఆ తర్వాత అంతో కొంత మిగిలినటువంటి నాయకత్వాన్ని రాజశేఖర రెడ్డి ప్రధాన నాయకత్వాన్ని, ప్రధాన నాయకులందరినీ తుదముట్టించిన క్రమంలో విప్లవ నాయకత్వాన్ని అయితే ముట్టడించగలిగారు. అంటే ఒక రకంగా భౌతికంగా దూరం చేయగలిగారు. కానీ ఆ విప్లవ నాయకులు అందించినటువంటి ఆ మారోజు వీరన్న, ఆనాటి మన నల్ల ఆదిరెడ్డి అంటే శ్యామన్న, మహేష్ అన్న, మురళన్న లాంటి కొయ్యూరు అమరులు, అంతకంటే ముందే జనసభ నాయకత్వాన్ని ఓ బెల్లి లలితక్క లాంటి ఒక తెలంగాణ కళామండలి నడిపినటువంటి ప్రధాన గొల్లకుర్మ డోలు నడిపినటువంటి ఒక మహిళ గొప్ప ఉద్యమ గాయని ఇట్లాంటి వాళ్ళందరినీ కూడా రకరకాలుగా అణచివేత వల్ల లేదా వివిధ రూపాలలో అంతక ముఠాల రూపంలో, పోలీసు ఎన్కౌంటర్ రూపంలో తుదముట్టించిన తర్వాత విస్తృతంగా ప్రజలు నడుపుకున్నటువంటి ఆకాంక్షని కేసీఆర్ నాయకత్వంలో వచ్చినటువంటి రాష్ట్ర సమితి దాన్ని మళ్ళీ ఓ మేరకు అందరికీ ఒక అండగా నిలబడ్డది. ఆ తర్వాత దాన్ని తన రాజకీయ నైపుణ్యంతో మొత్తం భారత పార్లమెంటరీ వ్యవస్థలో దాన్ని ఒక ప్రధాన ఎజెండా చేసి యూపీఏలో ఉమ్మడికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి కార్యక్రమంగా ఉమ్మడి ప్రణాళికలో దాన్ని చేర్చి ఉమ్మడి కార్యక్రమంగా దాన్ని చేర్చి ఆ తర్వాత తెలంగాణ రాష్ట్రాన్ని సాధించడంలో తెలంగాణ రాష్ట్ర సమితి పాత్రను కూడా మనం ఎక్కడ కాదనలేము. అట్లా సబ్బండ కులాలు ప్రజలు అందరూ చేసినటువంటి దశాబ్దాల పోరాటం సాధించి దశాబ్దం అవుతున్న సందర్భంగా మీ అందరికీ మరోసారి తెలంగాణ రాష్ట్ర శుభాకాంక్షలు, రాష్ట్ర ఆవిర్భావ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఒక మిత్రులారా, ఈ మధ్య ఒక ప్రధానమైన చర్చ జరుగుతుంది చిహ్నాల మీద, పాటల మీద, గేయాల మీద. నిజమే, తెలంగాణ రాష్ట్ర గేయంగా అందెశ్రీ గారు అందించినటువంటి పాటకు ఓ మేరకు అర్హత ఉన్నా కానీ అది ఆ కీరవాణి సంగీతంలో ఎందుకో ఈ రోజు నుంచి నేను నిన్న నుంచి వింటున్నా, అక్కడ ఎక్కడ కూడా అందులో ఆ గేయం అయితే రాష్ట్ర గేయము రాష్ట్ర గీతం అనుకుంటున్నామో ఆ గేయంలో ఉన్నటువంటి భావన ఏదైతున్నామో లేదా ఉద్విగ్నమైనటువంటి భావం ఏదైతుందో అది గానంలో అయితే కనిపించలేదు మిత్రులారా. మీకు ఎవరికైనా అనిపిస్తే దాని మీ అభిప్రాయాన్ని కూడా మీరు కూడా పంచుకోండి. ఒకటి మాత్రం నిజం మిత్రులారా, తెలంగాణ రాష్ట్ర ఆకాంక్ష ఏ రాష్ట్రాన్ని ఏ ఆశల కోసం ఏ ఆశయాల కోసం అయితే సాధించుకున్నామో ఇంకా ఇప్పటికీ ఇంకా ఆశలు ఆశయాలు ఇప్పటికీ ఇంకా పూర్తి స్థాయి మాత్రం కాలేదు. మొత్తం నీళ్లలో నిధులు నియామకాలు అని దానికే పరిమితం చేసి మాట్లాడుతున్నారు అందరూ. కానీ తెలంగాణ ఒక స్వయం గౌరవ నినాదం కూడా, తెలంగాణ ఒక ధిక్కార స్వరం కూడా, తెలంగాణ అన్నిటికీ మించి ఇక్కడ ఉన్నటువంటి మూలవాసి, ఆదివాసి, దళిత, శ్రామిక, ఉత్పత్తి, సేవా కులాల ప్రజలకి సంపదలో అధికారంలో పూర్తి స్థాయి జనాభా నిష్పత్తి ప్రకారం వాటా దక్కినాడు మాత్రమే మన తెలంగాణ అమరుల యొక్క కలలు నెరవేరినట్టు. నిన్న ఏదో కోదండరామ్ గారు కూడా ఏదో మాట్లాడినట్టు విన్నాను, ఏదో ఛానల్తో మాట్లాడుతూ ఇలా తెలంగాణ ఉద్యమకారులను గుర్తించమని చేస్తున్నాను. కోదండరామ్ గారికి చెప్తున్నాం, ఎన్ని ప్రజా సంఘాల ఉద్యమంలో పనిచేసినా మీకు తెలియదా కోదండరామ్? ఇవాళ కేవలము కాంగ్రెస్కో లేకపోతే ఏదో ఒక రాజకీయ పార్టీకో అనుబంధంగా ఉండో వంతపాడినో లేదా ఉద్యోగ సంఘాలలో లేదా మీకు సంబంధించి అనుబంధంగా ఉండి ఎప్పటికీ మీకు రోజువారీగా అందుబాటులో ఉండి మీతో మాట ముచ్చట పెట్టే వాళ్ళు మాత్రమే ఉద్యమకారులు కాదు. ఉద్యమకారులు ఎవరో మీకు తెలుసు. కానీ ఇప్పటికీ ఆనాడు పాలకవర్గాలు ఉద్యమకారులని తీవ్రంగా అణిచివేసినాయి. తర్వాత ఇవాళ ఆ రోజు ప్రతిపక్షాలుగా ఉండి ప్రజా సంఘాలుగా పనిచేసిన మీరు ఇవాళ ప్రభుత్వ అధినేతలతోటి మంచిగా కాగానే మీకు కూడా ప్రభుత్వంలో భాగస్వామైన వాళ్ళు మాత్రమే లేదా పాలకులతో అండగా ఉన్న వాళ్ళు మాత్రమే ఉద్యమకారులు కనిపిస్తున్నారు. ఇప్పటికీ అనేక మంది ఉద్యమకారులని ఇంకా గుర్తించినట్టు కనిపించట్లేదు. ఎక్కడ అనేక ప్రజా సంఘాలు పనిచేసినవి, ఆ విషయం తెలుసు. మేము మేము కూడా ప్రజా సంఘాల నాయకులుగా సామాజిక విప్లవ ప్రజా సంఘాలు ఒక రెండు దశాబ్దాలుగా అంటే తొంభైవ దశకం రెండు వేల తొంభై నాలుగు తొంభై ఐదులో ప్రారంభమైనటువంటి భావజాల వ్యాప్తి తెలంగాణ రాష్ట్ర ఆకాంక్ష కోసం వివిధ వేదికల ద్వారా చేసినటువంటి వాళ్ళ నుంచి మొదలుకుంటే ఈ మొన్నటి వరకు రెండు వేల పద్నాలుగు వరకు జరిగినటువంటి మొత్తం ఉద్యమకారులని ఓ రకంగా పూర్తి స్థాయిలో ప్రజలు వెలుగులోకి తీసుకురాలేకపోతున్నారు. ఆ గీతాలు గేయాల పేరు మీద తిరిగి ఏదైతే తెలంగాణ సంగీత వాయిద్యాలంటే మీ అందరికీ తెలుసు, కనకన మోగేటటువంటి కంకడప్పులు లేదా చిట్కెన చిర్రా చిట్కెనతో వేగేటటువంటి డప్పులు, డోళ్ళు, జమిడికలు, వాటిల్లో కనిపించేటటువంటి తెలంగాణ ఉద్విగ్నత, కోలాటంలో జడకొప్పుల్లో కనిపించేటటువంటి ఉద్విగ్నత ఈ సంగీత వాయిద్యాల్లో కనిపించదు. కాబట్టి అర్థం చేసుకోవాలి, పేరులో ప్రజాపాలన కనిపించడం కాదు, ప్రజల యొక్క అన్ని రకాల వాయిద్యాలు, ఉద్విగ్నతలు, ఉద్వేగాలు అన్నీ కలగలిసి వస్తే అది రాష్ట్ర గేయం అవుతుంది, అది రాష్ట్ర చిహ్నాలు అవుతాయి, అది రాష్ట్రానికి సంబంధించినటువంటి నిజ ప్రజాపాలన అనిపించుకుంటుంది. లేకపోతే ఆ ముసుగేసుకున్న ప్రజాపాలన ముసుగేసుకున్న కులస్వామ్యం అనిపించుకుంటుంది. ఏది ఏమైనా రాష్ట్రాన్ని సాధించుకొని ఒక పది సంవత్సరాలు దశాబ్ది ముగింపు ఉత్సవాల సందర్భంగా మరోసారి ప్రియమైనటువంటి తెలంగాణ ప్రజలందరికీ, అశేష తెలంగాణ జనాభాలకి మరోసారి తెలంగాణ రాష్ట్ర శుభాకాంక్షలు తెలియజేస్తూ సామాజిక ఉద్యమ కార్యకర్త మీ Pochaboina Srihari Yadav.